ఈరోజు మాచర్లపట్నంలోని జాతీయ బహు కళాకారుల కార్యాలయంలో మీడియా సమావేశంలో మీ జెట్టిపాలెం వెంకటేష్ జాంబవరాజు, డైరెక్టర్ జెట్టిపాలెం వెంకటేష్ జాంబవరాజు కొన్ని ముఖ్యమైన విషయాల్ని ఏపీ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది, బహుజనులకు తెలియాల్సిన అవసరం ఉందని ఈ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశాను. ప్రియమైన కళామ తల్లి ముద్దు బిడ్డలారా, మరి నా ఆశయాలను సిద్ధాంతాలను విమర్శించిన వారికి వారికి శతకోటి కళాభివందనాలు తెలియజేస్తున్నాను. విమర్శించే వారికి మాత్రమే వీడియోని అర్థం చేసుకుంటారని దీంట్లో మేధావులు, కళామ తల్లి ముద్దు బిడ్డలు, డైరెక్టర్లు కానీ డాన్స్ మాస్టర్లు కానీ కులతత్వవాదులకి మరి సూటిగా నేను కొన్ని విషయాలు తెలియజేస్తున్నాను కళాకారుల లెక్కలో. మరి రెండు వేల ఎనిమిదిలో సాంఘిక నాటక రంగస్థల కళాకారులు సంఘానికి ఉమ్మడి తెలుగు రాష్ట్రానికి రాష్ట్ర అధ్యక్షుడిగా ఎన్నుకున్న కాడి నుంచి ప్రతి క్షణం ప్రతి నిమిషం కళాకారుల కోసం తపన పడి రెండు వేల ఎనిమిదికి మాచర్లపట్నంలో నేను చేరుకొని భార్యా బిడ్డలతో భార్య పిల్లలతో వలస వచ్చి మాచర్లపట్నంలో జీవించి మూడు వందల యాభై మందికి ఒక్కొక్కరికి రెండు సెంట్లు చొప్పున స్థలాలు ఇప్పించి కాలనీ నిర్మాణం చేస్తే నన్ను సభ్యత్వం తీసుకున్నందుకు విమర్శించిన దుర్మార్గులు ఉన్నారు. మరి దీంట్లో కుట్ర కుతంత్రాలతో కులవాదులు ఉన్నారు కళాకారుల లెక్కలు అని కూడా ఈ మీడియా ద్వారా మీ అందరికి తెలియజేశాను, తెలియజేస్తున్నాను. మరి మీరేమైనా సాధించారా? కులాలుగా మతాలుగా ఇడిపోయి ఉన్నారు. కానీ ఇప్పటికీ జెట్టిపాలెం వెంకటేష్ జాంబవరాజు మీ డైరెక్టర్గా ఇప్పటికీ నిరంతరం కళాకారుల కోసమే ఉద్యమాలు చేస్తున్నాను. మరి కళాకారుల సంఘం తరపున జెట్టిపాలెం పట్టణంలో నా స్వగ్రామంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని స్థాపించేటప్పుడు మన కళాకారుల డైరెక్టర్లలో కొంతమంది దుర్మార్గులు అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఏపించటం లేదని విమర్శించారు. భారత రాజ్యాంగ నిర్మాతని తెలుసుకోకుండా ఇవాళ నీకు ఓటు హక్కుని, జీవించే హక్కుని, మాట్లాడే హక్కుని మీ మనం బ్రతుకుతున్నామంటే, మన కళాకారుల హక్కులు అడుగుతున్నామంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పెట్టిన భిక్షని మరి కులవాదులకి, కళావా కళాకారుల కులవాదులకు మాత్రమే తెలియజేయాలని వీడియో చేశాను. మరి రెండు వేల ఎనిమిది నుంచి ఉద్యమాలు చేసి పోరాటాలు చేసి ఒక్కడిని ఒంటరి పోరాటం చేసి ఒక కాలనీ నిర్మించిన చరిత్ర మీ డైరెక్టర్ జెట్టిపాలెం వెంకటేష్ జాంబవరాజుకుంది. మరి రెండు వేల పద్దెనిమిదికి పూర్తి చేశాను. రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి స్ఫూర్తితో మాన్యశ్రీ కాన్షీరామ్ గారి సిద్ధాంతాల్ని మాయావతి గారి నాయకత్వంలో నన్ను పిలిచి టికెట్ ఇస్తే దాన్ని కులవాదిగా విమర్శించిన దుర్మార్గులు మన కళాకారులలో ఉన్నారని కూడా ఈ మీడియా ద్వారా మీ అందరికి తెలియజేస్తున్నాను. మరి రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు గవర్నమెంట్ తిరిగినప్పుడు కనీసం పదిహేను లక్షలు ఖర్చు పెట్టాను. మిమ్మల్ని ఒక్క రూపాయి కూడా ఎవరిని కూడా నేను అడగకుండా నా సిద్ధాంతపరంగా నా డబ్బును పోగొట్టుకున్న మీ డైరెక్టర్ జెట్టిపాలెం వెంకటేష్ జాంబవరాజు నిరంతరం ఇప్పటికీ కళాకారుల కోసం ఉద్యమం చేస్తూనే ఉన్నాను. అయినా ఒక సభ్యత్వం వెయ్యి రూపాయల ఆఫీసుకు తీసుకున్నందుకు కులవాదులు విమర్శిస్తున్నారు, కళాకారులు విమర్శిస్తున్నారు. మరి మీరు ఏం సాధించారని కూడా నేను ఈ మీడియా ద్వారా మీ అందరికి తెలియజేస్తున్నాను. మిత్రులారా, నన్ను విమర్శించే వారికి శతకోటి వందనాలు. నన్ను అభినంద అభినందించి ఆరాధించే కళామ తల్లి ముద్దు బిడ్డలకు కానీ, కులవాదులకు కానీ, మతవాదులకు కానీ కోటి దండాలు కూడా కళా జైభీములు తెలియజేస్తున్నాను. రెండో విషయం, మీ ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు మరి మాదిగల పార్టీని విమర్శించారు కళాకారులు. ఒక్కళ్ళు కూడా నాలో ప్ర ప్రచారంలో పాల్గొనలేదు, ఓటేయలేదు, మీ కళాకారుల్ని ఓడగొట్టుకున్నారు. ఇటు దళితుల విషయం చూసుకుంటే ఇంటికి ఒక ఓటు అడిగాను, మరి దళితులు కూడా మరి కొంతమంది వేశారు, కొంతమంది వేయలేదు. బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు, అగ్రవర్ణాల పేదలకు కూడా నా కళామ తల్లి ముద్దు బిడ్డగా, మీ కళామ తల్లి ముద్దు బిడ్డగా నా సేవని మీకు అంకితం చేశాను. అయినా ఓట్లు వేశారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున కళాభివందనాలు, జైభీం తెలియజేస్తున్నాను మిత్రులారా. ఎందుకంటే ఎందుకు మాట్లాడుతున్నానంటే ఇవన్నీ రెండు వేల ఎనిమిది నుంచి ఒక జెట్టిపాలెంలో పుట్టిన నేను ఒక మాచర్ల పట్టణానికి వచ్చి ఒక కాలనీ నిర్మాణం చేసి ఎంతో ఉద్యమాలు చేశాను. మరి దళితులు నా ఎమ్మట ఉన్నారు. నా దగ్గర ప్లాట్లు తీసుకున్న వాళ్ళే నా మీద కేసులు పెట్టిన దుర్మార్గులు కళాకారులు కూడా ఉన్నారని కూడా ఈ మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నాను. కాలనీ నిర్మాణం పూర్తి చేశాను, ఎవరి పట్టాలు వాళ్ళకి ఇప్పించాం, కాలనీ ప్రశాంతంగా జరిగింది. ఇక్కడ నాకు అండదండలు దళితులు ఉండబట్టే, నా సోదరులు ఉండబట్టే ఇక్కడ ఈ కాలనీ నిర్మాణం చేశానని కూడా మీ మీ కళాకారులందరికీ తెలియజేస్తున్నాను. నేను కులవాదిగా కాదు, నాకు సపోర్ట్ చేసిన నా దళిత ముద్దు బిడ్డలు ఉన్నారు. వాళ్ళు ఉండబట్టి మాచర్లపట్నంలో ఒక కాలనీ నిర్మాణం చేశాను. ఎంఆర్పిఎస్ సపోర్ట్ చేసింది, బీసీ సంఘాలు సపోర్ట్ చేశాయి, మైనార్టీ సంఘాలు సపోర్ట్ చేశాయి, అగ్రవర్ణాలు కూడా నాకు సపోర్ట్ చేయబట్టే ఈ కాలనీ నిర్మాణం చే చేశానని కూడా మీడియా మిత్రులకు కానీ, పత్రికా విలేకరులకు కానీ, ప్రజలకు, రాజకీయ పార్టీలకు కూడా, ప్రతి రాజకీయ పార్టీ కూడా కళాకారులకు సపోర్ట్ చేశారని మీకు తెలియజేస్తున్నాను. ఇంకొక విషయం, ఇక దళితుల విషయానికి వస్తున్నాను. మూడో పాయింట్. ఈ మూడో పాయింట్లో నాలుగో పాయింట్లో డప్పు కళాకారుల ఉద్యమాన్ని కొనసాగించేటప్పుడు దళితులు నన్ను వ్యతిరేకించిన మేధావులు ఉన్నారు. దళితులలో, మాదిగల్లో, మాలల్లో నన్ను ఆదరించిన ప్రేమ అభిమానం చూపించే నాయకులు ఉన్నారు. డప్పు కళాకారులు జీవో మన తాతల తండ్రులు పుట్టిన కాడి నుంచి ఈ జీవో కోసం ఎంతో అహోరితలు కష్టపడి రాత్రింబగులు లేకుండా చర్మకారుల కోసం కూడా ఉద్యమాలు చేశాను. అప్పుడు నన్ను విమర్శించిన మా దళిత సోదరులు ఉన్నారు, వారికి శతకోటి వందనాలు. అయినా జీవో రెండు వేల పద్దెనిమిదికి నారా చంద్రబాబు దగ్గరికి పప్పుల దేవదాసు గారు ఎవరో మీకు తెలియదు, ఇవాళ మూడు వేల రూపాయలు పింఛను, నాలుగు వేల రూపాయలు పింఛను తీసుకుంటున్నారంటే జెట్టిపాలెం వెంకటేష్ జాంబవరాజు ఉద్యమ స్ఫూర్తి అని కూడా మీ అందరికి తెలియజేస్తున్నాను. అప్లికేషన్కి మూడు వందల రూపాయలు తీసుకున్నందుకు అప్పుడు నన్ను విమర్శించారు. ఇవాళ ఈ దళిత జాతిలో మాలా మాదిగలకు పింఛన్లు వస్తున్నాయంటే అది ఎవరి త్యాగమని కూడా మీ అందరికి తెలియజేస్తున్నాను. కానీ మీరు కూడా దళితులు నాకు ఓటు వేయలేదు, గెలిపించారు, ఎంపీగా పోటీ చేశాను. ఈ సంవత్సరంలో రెండు వేల ఇరవై నాలుగులో ఎంపీగా పోటీ చేశాను. ఇలా దళితుల కోసం రెండు వేల పదిహేనులో మొదలుపెట్టిన ఉద్యమాన్ని పద్దెనిమిదికి పూర్తి చేసి నారా చంద్రబాబు దగ్గరకు పోయి పప్పుల దేవదాస్ గారు మేము ఎన్నో కష్టాలు పడ్డాం, దాన్ని విమర్శించారు కళాకారులు. దళితుల కోసం మనం పోరాటం చేయటం ఏంది, మాదిగల కోసం మనం పోరాటం చేయటం ఏందని మా కళాకారులు, కులవాదులు, మతవాదులు నన్ను దూషించారు, పక్కకు కూడా పోయారు. సభ్యత్వం కూడా కట్టలేని వాళ్ళు కూడా నన్ను విమర్శించారు. ఎందుకు అర్థం చేసుకోండి, దయచేసి అర్థం చేసుకోండి. మరి డప్పు కళాకారులకి ఇలా పింఛన్లు వస్తున్నాయంటే, గుర్తింపు కార్డులు ఇచ్చామంటే, ఇప్పించామంటే, జీవో పాస్ చేసామంటే నూట తొంభై తొమ్మిది నూట తొంభై ఒకటి జీవో నెంబర్ రెండు వేల పద్దెనిమిదిలో నారా చంద్రబాబు నాయుడు గారు మహానుభావుడు రిలీజ్ చేశాడు. అది మా ఉద్యమాల ఫలితమే. అప్పటికి నన్ను విమర్శించారు, దళితుల్లో విమర్శించారు, ప్రేమించే వాళ్ళు ఉన్నారు. మా కళాకారులు కూడా డివైడ్ అయ్యి సొంత సంఘాలు పెట్టుకున్న నాయకులు కూడా ఉన్నారని కూడా మా ఈ దళితుల కోసం పోరాటం చేస్తున్నాడు, కళాకారుల కోసం, మన కళాకారులను పెద్ద డైరెక్టర్లను, పెద్ద డాన్స్ మాస్టర్లు అని పక్కకి వెళ్ళిపోయిన చరిత్ర ఉంది. ఇంకొక ఐదో పాయింట్ మిత్రులారా, గిరిజనుల కోసం, గిరిజనులు అంటే సుగాలీలు, జానపద కళాకారులుగా వాళ్ళకి గుర్తింపు కార్డులు ఇప్పించాం, ఎన్నో ఉద్యమాలు చేశాం. వాళ్ళు ఒకప్పుడు మరి లంబాడీలు అనేవాళ్ళు, వాళ్ళు నృత్యాలు చేసుకొని అడవులలో ఉంటున్న వారికి మా మన ఎస్టీలుగా వాళ్ళని గుర్తించి మాదిగలకైతే ఎలాంటి జీవో తెచ్చామో ఆ జీవో ప్రకారం వాళ్ళకి గుర్తింపు కార్డులు ఇప్పించాను. వారికి అతి త్వరలో కూడా మాచర్లపట్నంలో మరి రెండో కాలనీగా నిర్మించబోతున్నాం ఐదు వందల మందికి, దాన్ని మరి విమర్శిస్తున్నారు. మరి మీరు ఏమైనా చేశారా? చేసి ఉంటే మీరు చెప్పండి, నన్ను విమర్శించండి. సభ్యత్వం తీసుకొని ఆఫీసు నడుపుతున్న నన్ను విమర్శించే కళాకారులకు, విమర్శించే మేధావులకు, దళిత నాయకులకు, ద గిరిజన నాయకులకు, బహుజన నాయకులకు ఎక్కడి నుంచి పోయి మీ పరిస్థితి ఏంటో ఇక్కడ ఆఫీసులో టీ తాగి నా పక్కన తిరిగి నా పక్కల్లో రెక్కల్లో ఉన్న మీరు ఇవాళ మీ పరిస్థితి ఎలా ఉందో అని కూడా ఈ మీడియా ద్వారా మీకు అందరూ తెలియజేస్తున్నాను. నాకు ఎన్నుపోటు పొడవాలని దయచేసి నన్ను చేయనీయండి, ప్రజాసేవ చేయనీయండి, బహుజన సిద్ధాంతంలో నన్ను ముందుకు పోనీయండి అని ఈ మీడియా ద్వారా ఈ ఐదు పాయింట్లు మీకు తెలియజేయాలని మీకు తెలియజేస్తున్నాను మిత్రులారా. దయచేసి దీనిని విమర్శించుకోవద్దు, నా ఆవేదన మీకు తెలియజేస్తున్నాను. సభ్యత్వం తీసుకున్నందుకు నన్ను విమర్శించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను అడుక్కోవట్లేదు, ఎవరికాడికి పోయి నేను డ్యూటీ చేయలేదు, ఎవరు కబ్జా చేయలేదు, ఏ భూములు నేను ఆక్రమించలేదు, ఏ కులాన్ని ఏ మతాన్ని కబ్జా చేసి నేను బాగుపడలేదు. ఈ బహుజన సిద్ధాంతంలో ఎంపీగా పోటీ చేసిన మీరు నాకు ఒక్కొక్క ఓటు కూడా వేయలేని కళాకారులు ఉన్నారు, డప్పు కళాకారులు ఉన్నారు, చర్మకారులు ఉన్నారు, మరి బహుజనులు ఉన్నారు. నాకు ఓట్లు వేసిన వాళ్ళు వేయని వాళ్ళే నన్ను విమర్శిస్తున్నారు. విమర్శించడం తగ్గించుకోండి, సభ్యత్వం తీసుకున్నందుకు విమర్శిస్తున్నారు కాబట్టి ఈ బహుజన సిద్ధాంతంలో నేను తిరుగుతున్నాను, దీవించండి, ఆదరించండి. మీడియా మిత్రులకు, పత్రికా విలేకరులకు, ప్రజలకు తెలియజేయాలని ఏపీ తెలంగాణ నాటక రంగస్థల కళామ తల్లి ముద్దు బిడ్డలకు, బహు కళాకారులకు మీ అందరికీ జై భీములు, కళాభివందనాలు తెలియజేస్తున్నాను. ఇట్లు మీ డైరెక్టర్ జెట్టిపాలెం వెంకటేష్ జాంబవరాజు, జాతీయ వ్యవస్థాపక అధ్యక్షుడిగా మీకు పేరు పేరున కళాభివందనాలు తెలియజేస్తున్నాను.